Welcome to J five news. Mandapeta పెద్దగొల్లపుంతలోని శారదా municipal ప్రాథమిక పాఠశాల సింగిల్ టీచర్ అమలదాసు కావేరి జీరోగా ఉన్న అడ్మిషన్స్ను పదకొండుకి చేర్చిన ఈ టీచర్పై రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రశంసల జల్లు కురిపించారు. తన ట్విట్టర్ ఖాతా ద్వారా కావేరి బోధనా విధానాలను, చిన్నారులను మనసుకు దగ్గరైన ఆమె వినూత్న పద్ధతులను అభినందించిన మంత్రి లోకేష్ రీల్స్ ద్వారా పాఠశాల ప్రచారం చేయటం ఎంతో ప్రోత్సాహకరమని తెలిపారు. అంతేకాదు, పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఏర్పాటు చేసిన కిచెన్ గార్డెన్ కూడా ప్రశంసిస్తూ ఆమె కృషి చాలా మందికి స్ఫూర్తిగా నిలుస్తుందని పేర్కొన్నారు. మంత్రి ఈ ట్వీట్తో కావేరి టీచర్ ఒక్కసారిగా సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. నెటిజన్లు భారీ ఎత్తున ఆ పాఠశాల పేరును సెర్చ్ చేస్తూ ఆమె రీల్స్ను వరుసగా వీక్షిస్తున్నారు.
మా చిన్నమ్మాయి యమునండి, అలాగే మా పెద్దమ్మాయి ప్రసన్న అండి. ఆల్రెడీ ఇందులో చదివే వెళ్ళిందండి, సెకండ్ వరకు చదివింది. అప్పుడు ఉండేవారు కావేరి మేడం గారు. ఇప్పుడైతే.
ఇరవైలో శ్రీ శారదా మున్సిపల్ ప్రైమరీ స్కూల్ నందు ఎస్జిటిగా జాయిన్ అయ్యాను. మన ప్రభుత్వం ఎన్నో విద్యా సంస్థలను తీసుకొస్తుంది. అందులో భాగంగా పిల్లలకి ఎప్పటికప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా వాళ్ళలో విద్యార్థితో కలిసి విద్యార్థిని నేను కూడా విద్యార్థిగా మారి వాళ్ళకి ఇష్టమైన పద్ధతిలో ఆటపాటల ద్వారా కృత్యాధార బోధన పద్ధతిలో చెప్పడం జరిగింది. తద్వారా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూన్లో మా పాఠశాల రోజు సున్నాగా ఉంది. నేను ఈ పిల్లలకి అర్థమయ్యే భాషలో చెప్తూ ఉండగా అది రోలు పదకొండుకు చేరడం జరిగింది. పిల్లలకి ఇష్టమైన విధంగా, అంటే ఒత్తిడి లేకుండా, కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా, ఎటువంటి టెన్షన్ లేకుండా, వాళ్ళ స్కూల్కి ఎటువంటి భయాలు లేకుండా రావడం జరిగింది. అదేవిధంగా పిల్లలకి విద్యలో సబ్జెక్ట్స్తో పాటుగా నైతిక విలువలు, సంస్కృతి సాంప్రదాయాలు, good touch bad touch, creative thinking, logical thinking ఇలాంటి విషయాల మీద కూడా నేను వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. ఇలానే నేను వీడియోలు చేస్తూ నా ఇన్స్టాగ్రామ్ కావేరి టీచర్ అనే అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. సోషల్ మీడియాలో నాతో పాటు ఈ కంటెంట్ అనేది ఒక పది మందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వీడియోలు పోస్ట్ చేయడం పోస్ట్ చేస్తూ ఉండగా సమగ్ర శిక్ష వాళ్ళకి ఇది రీచ్ అవ్వడం జరిగింది. వాళ్ళు కొలాబరేషన్ ఇచ్చి వాళ్ళు కూడా నాకు చాలా ఎంకరేజ్ చేయడం జరిగింది. ఈ విధంగానే ఈ వీడియోలు చేయడంలో భాగంగా ఈ వీడియోలు అనేవి సమగ్ర శిక్షతో పాటుగా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆయన ఈ వీడియోలు చూసి సోషల్ మీడియా వేదికగా ఇన్స్టాగ్రామ్లోని, ట్విట్టర్లోని నన్ను అభినందిస్తూ ట్వీట్ చేయడం జరిగింది. ఇది నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఎప్పుడూ ఇంతవరకు రీచ్ అవుతాను ఎప్పుడూ అనుకోలేదు. ఇది కేవలం నా ఒక్కదాని వల్ల మాత్రమే సాధ్యం కాలేదు. మా పిల్లలు, విద్యార్థులు, ఫ్రెండ్స్, కొలీగ్స్, పక్కన టీచర్స్, మా యూటీఎఫ్ నాయకులు, అలాగే లోకల్ లీడర్స్ అందరూ కూడా, అసలు విద్యాశాఖ అధికారులు అందరూ కూడా నాకు వెన్నంటే ఉండి ప్రతి విషయం నన్ను ముందుకు నడిపించారు.
ఇలా ఇక మీదట ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికీ కూడా నేను పిల్లల విద్యార్థుల ఆలోచనలకు తగ్గట్టుగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తూ ఆటపాటల ద్వారా కృత్యాధార బోధనా పద్ధతిలో ఒకటి రెండు తరగతులకు ఎఫ్ఎల్ఎన్, టర్, జాదూయి పిటార మెటీరియల్ ఉపయోగించి వాళ్ళకి అర్థమయ్యే విధంగా బోధిస్తానని తెలియజేస్తున్నాను. ఆల్రెడీ నేను ఇలా బోధించడం జరుగుతుంది. ఇక మీదట కూడా విద్యార్థుల్లో వాళ్ళ యొక్క వైఖరి పట్ల నేను అర్థం చేసుకుని వాళ్ళతో పాటుగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తానని తెలియజేసుకుంటున్నాను. అందరికీ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా, నన్ను ఇక్కడ వరకు నడిపించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.